మహారాజుకు జై. ఈ విశ్వములో తటస్థంగా ఒక కాస్మిక్ ఎనర్జీ ఉంది.
కాశ్మీర్ ఎనర్జీ.
కాస్మిక్ ఎనర్జీ అంటే తటస్థంగా ఉంది. తటస్థం అంటే ఏమని? కదలక మెదలక ఉంది.
కదలక మెదలక.
తటస్థంగా అంటే చలించకుండా
చెలించకుండా.
ఉంది. దాన్నే ఆధ్యాత్మికవేత్తలు శివం శివం అన్నారు. దాన్నే శివం అన్నారు పెద్దలు. ఆధ్యాత్మిక పరిభాషలో దాన్ని శివం అన్నారు.
శివ.
ఈ తటస్థంగా ఉండే కాస్మిక్ ఎనర్జీని ఆధ్యాత్మిక గ్రంథాలలో అచలం అని వాడినారు. అచలం అంటే నీ మూలమేది అని పరిశీలన చేసి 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 ఈ కనిపించే రూపనామాలతో కూడిన దేహం కానించి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని తీసేసుకుంటూ పోతే మరి నామ రూప రహితమైనటువంటి, అంటే రూపనామరహితమైనటువంటి, అంటే రూపాలు లేని చోటుకు వెళ్ళింది దృష్టి. రూపము కానించి రూపము లేని చోటికి
రూపం రూపం లేని చోట.
దృష్టిని సారించినాడు. సూక్ష్మంగా సారిస్తే అది తటస్థమైనటువంటి ఒక స్థితి అని, ఒక ఉనికిని తెలిసింది. తటస్థమైన స్థితి, ఉనికి అన్నారు దాన్ని.
ఒక ఉనికి అని.
ఉనికి, స్థితి. ఆ స్థితినే భగవంతుడు అన్నారు. ఆ స్థితినే దేవుడు అన్నారు. ఆ స్థితినే శివం అన్నారు. ఆ స్థితినే అచలం అన్నారు. ఆ స్థితినే అచలమన్నారు. ఆ స్థితినే సైంటిస్టులు కాస్మిక్ ఎనర్జీ అన్నారు. అంటే ఇన్ఫినిటీ. ఇన్ఫినిటీ అంటే దాని గురించి చెప్పడానికి భాష లేదు, దాని గురించి చెప్పడానికి భాష లేదు, పలుకు లేదు.
భాష లేదు.
అది అవ్యక్తం, అది అవ్యక్తం, అవాచ్యం.
అవ్యక్తం.
దానే పలుకున్న పలుకొక రాకయు తలపోయిదమైన మదికి తగులక ఎప్పుడు మూలుగుచ్చ సందు లేకను కలిగి ఉన్నది బట్టబయలు కదరా మాయన్న, ఇదిగో చూడు కదులాదోయన్న.
తలపోయి తగలక సందు లేక కలిగి ఉన్నది ఇదిగో చూడు కదలాదు.
చలి ఎండ వానాల, చలి ఎండ వాన ఇవన్నీ కూడా అరూప స్థితిలో ఉన్న పరమాత్మకు భిన్నంగా ఉన్నటువంటి, భిన్నంగా ఉండి
చలి ఎండ వానలు
దాని అంటకుండా ఈ చలి ఎండ వాన ఇవన్నీ కూడా దానికి అంటవు.
అలయాక నిలిచింది.
ఈ చలి ఎండ వానలు ఎవరికి అంటుతాయంటే ఈ విశ్వములో ఆ శివస్వరూపం చేత నిర్మితమైన రూపనామాదులకు మాత్రమే
మళ్ళీ చెప్పు, ఉన్నాయని చెప్పు.
చలి ఎండ వాన, కష్టము సుఖము లాభము, పుట్టుక మరణము ఇవన్నీ కూడా రూపనామాదికముతో కూడిన ప్రపంచానికి ఉన్నాయి. కానీ ఆ పరమాత్మ స్వరూపానికి లేవు. ఈ ప్రపంచానికి ఉన్నాయి. మరి చలి ఎండ వానాల నరయా కడుచుండు కదరా మాయన్న. చలి ఎండ వాన ఎవరికి? జీవులకు ఉంటుంది,
జీవులు.
దేవునికి ఉండదు కదా. ఎందుకంటే ఆయన అతీతంగా ఉన్నాడు. అంటే భగవంతుడు రూపంతో లేడు.
లేడు.
రూపంతో ఉంటే ఆ రూపం మీద ఎండ పెడుతుంది, చలి పెడుతుంది, గాలి పెడుతుంది, వాన వస్తుంది, అన్నీ వస్తాయి.
గాలి. అన్నీ.
కానీ ఆయన రూపరహితంగా అవ్యక్తంగా ఉంటాడు. అవ్యక్త స్వరూపం భగవంతుడు. అదొక తటస్థమైన స్థితి. అది శివం, అది అచలం.
అచలం. శివము అచలము ఒకటే.
రెండు ఒకటే, తేడా లేదు.
చరణం.
శివమన్య ఒక ఆయన చెప్తాడు, ఆత్మాచల శివ అంటాడు.
అచలం.
ఆత్మాచల శివ, ఆత్మాచల శివ,
శివ. ఆత్మాచల శివ.
ఆత్మాచల శివ దాని పేరు పెట్టినా నేను.
దాని పేరు ఆత్మాచల శివ అని.
ఏదైతే తటస్థంగా ఉన్నదో, ఏదైతే భగత్ స్వరూపమై ఉన్నదో, ఏదైతే ములుగుత్స సందులేకుండా అంతటా ఉన్నదో, ఏదైతే చెలియండి వానలకు అలయాక ఉన్నదో, ఏదైతే అవాచ్యమై ఉన్నదో, ఏదైతే అవ్యక్తమై ఉన్నదో, ఏదైతే రూపనామ క్రియారహితమై ఉన్నదో, ఏమి ఏదైతే సత్యమై ఉన్నదో, ఏదైతే శాశ్వతమై ఉన్నదో, ఏదైతే చావు పుట్టుకలు తీసుకోకుండా ఉన్నదో అట్టి దానిని ఆత్మాచల శివ అని ఒక ఆయన పేరు పెట్టారు. ఆత్మాచల
ఆత్మాచల శివ
శివ, ఆత్మాచల శివ ఒక పేరేది ఆత్మాచల శివ
ఒక పేరు అది. ఆత్మాచల శివ.
అంటే అచల స్వరూపమైన ఆత్మతత్వమైన శివ, శివాత్మకం, శివాత్మకం.
శివ.
అంటే ఇప్పుడు
అచల శివాత్మకం
అచల శివాత్మ, ఆత్మ అచలం వేరు వేరు కదా.
కాదు, అదే నేను ఇప్పుడు చెప్తున్నా. ఆత్మ తటస్థంగా ఉన్నది, తటస్థంగా ఉంది ఆత్మ, అంతటా ఉన్నది,
అంటే
రాకపోకలు రాకుండా ఉన్నది. ఆత్మ రాకపోకలు,
కావచ్చు
ఆత్మకు రాకపోకలు లేవు. ఆత్మకు రాకపోకలు లేవు.
రాకపోకలు.
ఒక ఉదాహరణ చెప్పుకుందాం, ఈ దేహంలోనే చెప్పుకుందాం. శ్వాసకు రాకపోకలు ఉన్నాయి, శ్వాసకు రాకపోకలు ఉన్నాయి.
రాకపోకలు.
శ్వాసకు ఆధారమైన దానికి రాకపోకలు లేవు. శ్వాసకు ఆధారం అనేది ఒకటి ఉంది ఈ దేహంలో. ఈ వచ్చి పోయే శ్వాసకు ఆధారం ఒకటి ఉన్నది, అది రాకపోకలు లేవు.
ఆధారం ఒకటి ఉంది మళ్ళీ.
అందుకే చెప్తారు కొంతమంది మహనీయులు, శ్వాసను ఆధీనములో ఉంచుకున్నవాడు దేవుడు. శ్వాసను ఆధీనంలో ఉంచుకున్నవాడు దేవుడు
దేవుడు.
అంటే తన ఆధీనములో శ్వాసను ఉంచుకున్నవాడు దేవుడు. శ్వాస తన ఆధీనంలో ఉంటే తాను దేవుడు. శ్వాస తన ఆధీనంలో ఉంటే తాను దేవుడు. శ్వాస ఆధీనంలో తానుంటే జీవుడు.
జీవుడు.
శ్వాస ఆధీనంలో తానుంటే జీవుడు. శ్వాస తన ఆధీనంలో ఉంటే తాను దేవుడు.
దేవుడు.
అర్థమైందా? శ్వాస తన ఆధీనంలో ఎవడైతే ఉన్నాడో వాడు దేవుడు.
దేవుడే.
శ్వాస ఆధీనంలో ఎవడైతే ఉండడో వాడు జీవుడు.
జీవుడే.
నువ్వు శ్వాసాధీనంలో ఉండవు, నువ్వు జీవుడు. అంటే శ్వాసే తన ఆధీనంలో ఉంటే తాను దేవుడు.
దేవుడే. దేవుడే. అంటే ఆధీనంలో ఉంచుకునే దానికి ఒక కావాలి.
తన ఆధీనంలో శ్వాస ఉంటే తాను దేవుడు. శ్వాసాధీనంలో తానుంటే వాడు జీవుడు.
జీవుడే. జీవుడే.
అర్థమైందా? కాబట్టి శ్వాసను ఆధీనములో ఉంచుకునే ఒక శక్తి నీలో ఉన్నది, దాన్ని శివం అన్నారు.
శివుడు.
అది రాదు పోదు.
పోదు.
శ్వాస మాత్రమే వస్తా పోతా ఉంది,
రాకపోకలు ఉన్నాయి దానికి.
దానికి నువ్వు రాకపోకలు. అప్పుడు శ్వాస ఎవరు ఆధీనంలో ఉంది?
జీవనాధారంలో శివమాన జీవన.
శివం, దేవుడు ఆధీనంలో ఉంది శ్వాస. నీ ఆధీనంలో లేదు. శ్వాస నా ఆధీనంలో ఉంది అనుకున్న నాడు నువ్వు జీవుడివే.
అంటే వచ్చిపోయేది రానిపోయింది ఒకటి ఉంది కదా,
అదే శివం.
అది శివం. ఈ వచ్చిపోయేది శ్వాస.
వచ్చిపోయేది జీవుడు. శ్వాస వస్తుంది పోతుంది.
పోతుంది.
ఆ శ్వాస ఆధీనంలో ఉన్నవాడు జీవుడు. అర్థమైందే? అయితే శ్వాస తన ఆధీనంలో ఉంటే తాను దేవుడు.
ఇది
మరి శ్వాస ఎవరి ఆధీనంలో ఉంది? భగవంతుని ఆధీనంలో ఉంది.
ఆధీనంలో
నీ ఆధీనంలో లేదు.
లేదు.
అవునా కదా? అప్పుడు నా ఆధీనంలో ఉందంటే నువ్వు భగవంతుడు కావాలి.
అంతే కదా.
అయినప్పుడు నీ ఆధీనంలోకి శ్వాస వస్తుంది.
నా ఆధీనంలో
అవునా కదా? కాటు వాడు దేవుడు, వీడు జీవుడే.
జీవం.
అటువంటి అచల స్వరూపం, ఒక స్థితి, ఒక శివం, ఒక తటస్థం, ఒక ఉనికి, దానికి అన్ని పేర్లు మనం పెట్టుకుంటాం. అంటే సందర్భాన్ని బట్టి మనం మాట్లాడుకుంటాం. అటువంటి ఉనికి, అటువంటి స్థితి, ఒక తటస్థత ఉన్నటువంటి ఆ శివం రూపనామాధికం కాదు కాబట్టి దానికి చలి ఎండవానలు అంటావు. శివానికి ఏమి కూడా అంటావు. పలుకున పలుకక రాకయులు, అది పలుకుతో పలకడానికి సాధ్యము కాదు. తలపోయుధమైన మదికి తగులక ఎప్పుడు అది ఇట్లా ఉంది అట్లా ఉందని చెప్పడానికి అవకాశం లేదు.
తగలక. చెప్పడానికి లేదు.
అంటే ఈ ఎరుక, ఈ జీవుడు దాన్ని వర్ణించలేడు, అసలు దాన్ని దర్శించలేడు ఈ జీవుడు. ములుగుచ్చ సందు లేకను కలిగి ఉన్నది బట్ట బయలు కదరా మాయమ్మ. ములుగుచ్చ సందు లేకుండా ఉన్నదిరా అచలం. ఇదిగో చూడు కదలాదో అన్న.
కదలదు.
సమస్త విశ్వం తరలిపోతున్నా తాను మాత్రం అక్కడే ఉందిరా కదలకు మెదలక. అవునా కాదు? మెదులుతుందే? మెదలదు. ఇదిగో చూడు కదలాదో అన్న. చలి ఎండ వానల అరయాక నిలిచిండు. చలి ఎండ వానలను అది అంటకుండా నిలబడి ఉందిరా.
నిలబడిపోయింది.
చలి ఎండ వానలు ఎక్కడున్నాయి? ఒక పరిధిలో మాత్రమే ఉంది.
ఒక పరిమి ఒక పరి దానికే ఉన్నాయంట.
ఉన్నాయి. అంటే ఒక రూపానికే చలి ఎండ వానలు ఉన్నాయి, ఏమి లేవు కదా.
చలి ఎండ వాన రూపం లేని దానికి ఏం లేవట. అదే
రూపానికి చలి ఉంది, ఎండ ఉంది, వాన ఉంది, ఉన్నాయి.
ఎండ ఉంది, వాన, కష్ట సుఖాలు అవన్నీ ఉన్నాయి దానికి.
రూపరహిత దానికి ఎట్లొస్తాయి?
దానికి ఏం లేవు.
చలి ఎండ వానల అరయాకలు కదరా మాయన్న, ఇదిగో సూడు కదరా రోయ, ఇది చూడరా కదలదు.
కదరా రోయ.
ఎందుకంటే దానికి రూపము లేదురా.
లేదు.
అది జన్మకు రాదురా, అది జన్మకు రాదు,
జన్మకు రాదు, రాయేది కాదు, వచ్చేది పోయేది కాదు.
అది జన్మకు రాదురా. వచ్చిందంటే
పోయేదానికి లెక్క సార్.
అది శివం కాదురా.
శివమేనంటావా?
వచ్చిందంటే జీవుడు, దేవుడు కాదు. దేవుడు జన్మకు రాడు, వచ్చింది జీవుడు.
రాడు, వచ్చాడు పోతాడు.
మనం చెప్పిన ఒక మాట, జీవుణ్ణి చూడాలన్నా దేవుడైనా సరే, జీవుణ్ణి చూడాలంటే దేవుడైనా సరే జీవస్థితిని పొందాలి.
పొందాల్సింది.
జీవుడు దేవుణ్ణి చూడాలంటే ఈ జీవుడు దైవస్థితిని పొందితేనే దర్శించగలడు.
దేవుడే పొందితేనే.
కానీ జీవుడు ఎప్పుడూ దేవుణ్ణి దర్శించలేడు, దేవుడు ఎప్పుడూ జీవుణ్ణి దర్శించలేడు. అవునా కదా?
అవును.
అంటే చీకటి ఎప్పుడు వెలుగును చూడలేదు, వెలుగు ఎప్పుడు చీకటి చూడలేదు.
చూడలేదు, చూడలేదు.
చీకటి వెలుగును చూడాలంటే చీకటి వెలుగు కావాలి.
అట్లా కుదరదు కదా.
చెప్పేది ఇది, చీకటి వెలుగైతేనే వెలుగు, వెలుగు చీకటి ఉండదు.
అది ఎలుగులకు చీకటి ఆంచి వచ్చేది ఉండదు, ఉండదు.
ఉండదు. ఎట్లొస్తుంది?
చీకట్లో ఎలుగు ఉండదు.
ఉండదు. చీకటి వెలుగు కావాలా వెలుగు చూడాలంటే. ఇప్పుడు రూమ్ అంతా చీకటి ఉంది,
ఉంది
వెలుగు వచ్చింది, చీకటి ఏమైంది? ఎక్కడికి పోలే చీకటి, ఆ చీకటే వెలుగయ్యింది.
ఉంది. ఆ ఎలుగు వెలుగైంది. ఆ ఎలుగును ఆ చీకటి, ఆ చీకటిని ఈ ఎలుగు కప్పిపెట్టింది అంటావు.
దాన్ని గమనించాలి మనం. చీకటి కప్పేది లేదు, ముంచేది లేదు, తేల్చేది లేదు, దాచిపెట్టేది లేదు.
ఆ చీకటి ఎలుగు అయిందంట.
వెలుగయ్యింది. ఆడ నో ఛాన్స్, పారిపోయేదానికి అవకాశం లేదు. ఎక్కడికి పారిపోతుంది?
పోయేకి లేదు,
ఎక్కడికి పారిపోతుంది చీకటి?
పోయేకి లేదు.
ఎక్కడ స్థానం ఉంది అది పోవడానికి?
లేదు.
దాని సపరేట్ ఒక స్థానం ఉంది ఈ విశ్వంలో?
ఆహా! లేదు.
లేదు, అక్కడే ఉంది.
హ్మ్.
చీకటి అక్కడే ఉంది, వెలుతురు అక్కడే ఉంది.
వెలుగు అక్కడే.
ఎప్పుడైతే వెలుగొచ్చిందో చీకటి వెలుగైపోయింది.
హ్మ్.
అర్థమవుతుందా?
హ్మ్. హ్మ్.
వెలుగు పారిపోయింది, వెలుగు చీకటిని చూడలేదు.
ఆ! లేదులే.
ఈయన తప్పుడు మాటలు
హ్మ్. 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 అదేలే.
బాగా ఆలోచన చేయి.
ఆ!
అంటే చీకటే వెలుగయ్యింది.
వెలుగైంది.
వెలుగు ఎప్పుడు వచ్చి ఎంటర్ అయిందో ఆ చీకటి వెలుగైంది.
హ్మ్.
అట్లనే వెలుతురున్నప్పుడు చీకటి వచ్చింది, వెలుతురు పోయి చీకటి రాలే.
లేదు. వెలుతురున్నప్పుడు వచ్చింది.
ఈ వెలుతురే చీకటి అయ్యింది,
చీకటయింది. హ్మ్.
వెలుతురే చీకటి అయ్యింది.
చీకటయింది.
అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు ఆ టీవీ స్క్రీన్ ఎటుంది? నల్లగా ఉంది.
హ్మ్. హ్మ్.
దాని నలుపుతనం ఎక్కడ పోలే,
అట్లనే ఉంది. ఆ!
అది అట్టనే ఉంది.
బొమ్మ పడితే కలర్.
దాని మీద బొమ్మ వచ్చింది, అప్పుడు నలుపు కూడా తెలుపు అయ్యింది, రంగు రంగులు అయ్యింది.
కలర్. వెళ్ళిపోయింది. కలరొచ్చింది. ఆ!
అంటే నలుపు ఎక్కడైనా పారిపోయిందా?
అది అట్లనే ఉంది. అది ఉన్న స్పాట్‌నే ఉంది.
అది ఉన్న చోట అలాగనే ఉన్నది.
ఆ! ఉన్నారు.
వెలుగు వచ్చేసరికి అది కూడా వెలుగయ్యింది.
వెలుగైపోయింది.
చీకటి వచ్చే చీకటి అవుతుంది, వెలుగు వచ్చి వెలుగు అవుతుంది.
వెలుగొచ్చి వెలుగైపోయింది.
వచ్చేది పోయింది చీకటి వెలుగులే కానీ అది మాత్రం మార్పు చెందలే.
కానీ చెందలే. ఆ!
తను స్థానువై శాశ్వతమై స్థిరమై ఉనికై ఒకేలాగా ఏకరీతిగా ఎప్పటికీ ఉన్నది,
హ్మ్. ఏకాలంగా ఏకంగా ఉంది.
మార్పులు చెందకుండా ఉన్నది. వెలుగు వచ్చే చీకటి పారిపోయింది అంటారు, తప్పు ఆ మాట.
హ్మ్. ఏడవతో పాటు.
వెలుగుకొచ్చే చీకటి పారిపోవడానికి ఏడ ఇంకో చోట చూపిద్దాం తీసిపోయి నాకు
<laughs>
ఈ చీకటి పలానా సాట పోయి ఉందని చూపిస్తావా నువ్వు?
ఇది వచ్చని పరిగెత్తుంది ఏమన్నా చూసేదనుకుంటే.
చూసినావా? లేకపోతే ఏడను ఉందని చూపిస్తావా నువ్వు? దీన్ని సపరేట్గా చూపించగలవా చీకటిని?
హ్మ్.
నో. వెలుగు వచ్చిందంటే చీకటి వెలుగయ్యింది.
అది.
చీకటి వెలుగు చీకటిని చూడాలనుకునే సరికల్లా చీకటి కూడా వెలుగైపోయింది, చీకటి వెలుగైపోయింది.
వెలుగైపోయింది.
అలాగే చీకటి వెలుగు చూసేసరికి వెలుగు కూడా చీకటి అయిపోయింది.
హ్మ్.
అవునా కదా? ఇది అది కావాలన్నా, ఇది దాన్ని చూడాలంటే ఇది అది కావాలా.
హ్మ్. అది కావాలి.
అది దీన్ని చూడాలంటే అది ఇది కావాలా.
ఇది ఇది కావాలి.
అర్థమైందా? అలాగే దేవుడు జీవుణ్ణి చూడాలంటే దేవుడు జీవుడు కావాలి,
మేడం
దేవుడు జీవుడు కావాలా.
దేవుడు కావాలి.
జీవుడు దేవుడు చూడాలంటే జీవుడు దేవుడు కావాలా. No chance. అది వేరు ఇది వేరు, అది దీనంటది ఇది దానంటదు, అది సపరేట్గా ఉంది ఇది సపరేట్గా ఉంది, రెండుండాయి ప్రపంచంలో. నో, ఉన్నది ఒకటే, రెండు లేవు.
ఒకటి
రెండు ఉన్నాయని భ్రమపడుతున్నావు, ఇది పుట్టలేదని భ్రమపడుతున్నావు, అది పుట్టిందని భ్రమపడుతున్నావు, ఇది పోతుందని భ్రమపడుతున్నావు.
ప్రేమ పడతాను.
ఏది ఎక్కడ పోలేదు, ఉన్నదొక్కటే. అది ఇదిగాను ఇది అదిగాను ఎప్పటికీ ఉన్నాయి. కాబట్టి దేవుడు జీవుణ్ణి చూడాలంటే దేవుడుగా ఉన్నంత వరకు జీవుడు దర్శనం కాడు. వెలుగుగా ఉన్నంత వరకు చీకటి కనపడదు. వెలుగు చీకటి అయితేనే చీకటి కనపడుతుంది. చీకటి ఉన్నంత వరకు వెలుగు కానరాదు. ఈ చీకటివే వెలుగు కావాలి, ఈ చీకటే వెలుగు కావాలి, అప్పుడు వెలుగు దర్శించగలదు. అవునా కదా? ఈ పరమ రహస్యాన్ని తెలుసుకోవాలా. అటు కాకుండా జీవితమంతా అది ఒకటి ఇదొకటి ఉంది, ఇది వేరని అది వేరని నానాక మాటలు చెప్పుకొని ఏమి నిశ్చేష్టుడు అయిపోయి ఒంటికి చెడ్డ రేవడి కావద్దండి.
ఇదొకటి అని.
ఉన్నది పరమాత్మ స్వరూపము. పరిపూర్ణమంటావో అచలమంటావో పరమాత్మ అంటావో ఉన్నది ఒకటే.
ఒకటి.
అది నీ నిజరూపము, అది నీ నిజరూపము.
నిజ
దాన్ని గుర్తించుకో. దాన్ని వెలుగంటావో చీకటంటావో అనవసరం, అది నీ నిజరూపము. దీన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి దానికి సాగిలపడి నమస్కారం చేయండి, దానిని సేవించండి, దానిని పూజించండి, దానిని ప్రార్థించండి, దానికి శరణాగతి కాండి. దాన్ని గురువు అంటావో, శిష్యుడు అంటావో, రాయి అంటావో, రప్పంటావో, చెట్టు అంటావో, చేమంటావో, ప్రకృతి అంటావో, విశ్వం అంటావో, శివం అంటావో, ఎనర్జీ అంటావో, నువ్వు ఏ భాష పెట్టుకుంటే ఆ భాష పెట్టుకో.
తప్పంటావా ఏదో ఒకటే.
అది నీ మాటల చాతుర్యమే కానీ పదార్థంలో మార్పు లేదు.
కానీ అది వేరువేరుగా లేదు, ఒకటిగానే ఉంది.
పదార్థంలో మార్పు లేదు. జీవుడైనా దేవుడైనా ఒకే పదార్థమే, రెండు పదార్థాలు లేవు.
ఒకే పాట.
అచలమైన సచలమైన ఒకటే పదార్థమే, రెండు పదార్థాలు లేవు. పరిపూర్ణమైన అసంపూర్ణమైన ఒకటే పదార్థమే, రెండు పదార్థాలు లేవు.
ఆ!
దీన్ని ఎరిగిన వాడే నిజమైనటువంటి జ్ఞాని.
హ్మ్.
అటువంటి ఆ సత్యాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు నీలో భయభక్తులు, విశ్వాసము, ప్రార్థన, భక్తి భావన, సర్వజీవులపైన, ఈ సర్వ ప్రపంచం పైన ఒక భక్తి, ఒక సేవా దృక్పథము, ఇవన్నీ కూడా నీలో వస్తాయి నాయన.
హ్మ్.
నీవు మంచి మనస్సు, మంచి జ్ఞానము కలిగినటువంటి ఒక మహోన్నత వ్యక్తిగా నీవు జీవనం సాగించి ఆ రమణ మహర్షులాగా ప్రశాంతమైనటువంటి నేత్రములతో, ప్రశాంతమైనటువంటి వదనముతో పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని జీవించి నువ్వు చచ్చిపోవడం లేదు, విశ్రమిస్తున్నావు.
హ్మ్. ఆ!
ఈ దేహము ఒకనాడు పోవాల్సిందే అనేటువంటి భావాన్ని అర్థం చేసుకొని మరణ భయము లేకుండా జీవిస్తావు.
హ్మ్. హ్మ్.
మరణ భయం లేనివాడు నిజమైన పరిపూర్ణుడని ముందు ఒక వీడియో చేశాను.
హ్మ్.
ఆ వీడియో ఉంది, కావాల్సిన వాళ్ళు యూట్యూబ్లో చూడొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో.
హ్మ్. హ్మ్.
మరణ భయం లేనివాడే నిజమైన పరిపూర్ణుడు.
పడుకున్నాను.
కాబట్టి అటువంటి స్థితిని నువ్వు ఎప్పుడైతే పొందుతావో you are great.
హ్మ్. అది తెలుసుకున్నాక ఇంకేముంది ఇంకా?
నిన్ను మించిన వాడు లేడు, ఏం లేదు, హ్యాపీ, ఆనందంగా జీవించు, అద్భుతంగా జీవించు.
హ్యాపీగా అదొకటి.
ఏం కావాలా? ఏదైనా ఒకటే,
ఒకటి ఎటైనా ఒకటి.
ఎట్లయినా ఒకటే,
ఆ రూట్‌కొచ్చినప్పుడు ఇంక ఏ భయం ఉండదు.
భయం ఉండదు.
ఏం మరణం వచ్చినా ఇంక ఏమొచ్చని ఏ ఇబ్బంది లేదు.
ఏమొచ్చి మనకేంటి, ఏమి ఇబ్బంది ఉంది? అటువంటి తత్వాన్ని తెలుసుకునేటువంటి వాడే మహనీయుడు. అంటే దాన్ని ఆత్మాచల శివాని ఒక మహానుభావుడు సంబోధించినాడు.
హ్మ్.
అది ఒక స్థితి, అది ఒక ఉనికి. దాన్ని శివమన్నారు, దాన్ని కాస్మిక్ ఎనర్జీ అన్నారు, దాన్ని అచలమన్నారు.
కాస్మిక్ ఎనర్జీ. హ్మ్. ఏదన్నా ఎన్ని పేర్లు పెట్టినా దానికేమి. ఆ!
దానికి ఎన్ని పేర్లు పెట్టినా ఒకటే స్వరూపము, దాని స్వస్వరూపము.
ఒకటేను. హ్మ్.
అది నీ నిజమైనటువంటి స్వస్వరూపము.
స్వస్వరూపం.
జై సద్గురు మహారాజుకు జై.
జై.
ఒక 24 నిమిషాలు.